తెలుగుదేశం పార్టీ చేపట్టిన ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమం సాలూరు మున్సిపాలిటీ రెండవ మరియు ఐదవ వార్డుల్లో విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొని ప్రజల ఇళ్లకు ప్రత్యక్షంగా వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు.
మెజార్టీ ఇచ్చారు, చాలా మంచి మెజార్టీ ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు ఎంత బాగా చేశారో యువత కూడా అంత బాగా పనిచేశారు. కమిషనర్ గారు రండి, రండి. కోట్లు తెచ్చాం చేయడానికి. మీ చైర్మన్ కౌన్సిలర్లు ఎవరు కూడా సంతకాలు పెట్టడం లేదు. వాళ్ళు ఏమంటున్నారు, సాలూరు చేయడానికి మీరెవరు, మేము కౌన్సిలర్లు మేము చేయాలంటున్నారు. నేను మీ టాయిలెట్ల కోసం, వాటర్ కోసం, రోడ్ల కోసం పండగ ముందే రెండు కోట్లు తెచ్చాను. కానీ నాకు పనులు చేయనివ్వడం లేదు. ఏం చేయమంటారు చెప్పండి? మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు, చైర్మన్ కౌన్సిలర్ ఎవ్వరు చేయనివ్వడం లేదు. కాబట్టి మనం వేరే నిధులు తీసుకొచ్చి చేద్దాం. టాయిలెట్లకి, మంచినీళ్ళకి, అక్కడక్కడ రోడ్లకి చేసాం. రెండు కోట్లు తెచ్చాం. రెండు కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీ బ్యాంకులో ఉంది. రెండు కోట్లు తీసుకొచ్చిన తర్వాత మున్సిపాలిటీ చైర్మన్ ఎవరు? వైసీపీ వాళ్ళు కదా. ఇక్కడ మీ కౌన్సిలర్లు ఎవరు? వైసీపీ వాళ్ళు కదా. వీళ్ళందరూ కూడా మా ఊరికి మీరు నీళ్ళు ఇవ్వద్దు, టాయిలెట్లు వద్దు, ఏటి వద్దు, నువ్వెవరు ఇవ్వడానికే నన్ను ప్రశ్నించి అవి ఆపించారు సంతకాలు పెట్టకుండా. మీరు పేపర్లో కూడా చూసి ఉంటారు, మగాళ్ళు కూడా అడగండి కావాలంటే, చదువుకున్న మగాళ్ళని.